ಏ ನೆಕ್ಸ್ಟ್ ನೀನ್ ಅಲ್ಲಾಡಿಸ್ಬೇಕು ಏನಂದ್ರೆ ಎಲ್ಲರಿದ್ರೆ ಅಲ್ಲ, ಎಲ್ಲರಿದ್ರೆ ಹೇಳಿದ್ರೆ ಅಲ್ಲ, ನೆಕ್ಸ್ಟ್ ಗೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ಅಲ್ಲಾಡಿಸ್ಬೇಕು ನೀನೇ. ಇವಾಗ ಏನ್ ಮಾಡಿದ್ರೆ ಇವಾಗ ನೀನೇ ಮಾಡ್ಬೇಕು.
నిలబడి మాత్రం ఇప్పుడు వెనక్కి వచ్చేస్తాం.
రైట్, చలో.
ರೈಟ್.
ఆటికి వస్తా బండిలో బుల్లెట్ ఉంది. మా బాబాని దాటివే గోపాల ఎక్కుతాను.
ರೈಟ್.
ఏ, నా మొబైల్ అవి ఎక్కడ బా?
ఇద్దరు రావడం లేదా?
ಹಂಗೆ ಹಂಗೆ ನೀನ್ ಕೂಡ ಶ್ರೀಕಾಂತ್ ಅಣ್ಣ, ಹಂಗೆ ನೀನ್ ಕೂಡ. ಅಣ್ಣ, ಡೇವಿಡ್ ಅಂದ್ರೆ మంచి high end bullet leader అన్న.
Senior, senior, senior Congress leader.
అదే సెట్ చేయప్ప చెప్తే చర్చిలు కనుక్కుంటారు.
మన బెండ ఆడింది.
అట్లా 5 నిమిషాలు, 10 10 10 10 నిమిషాలు అయ్యేసరికి 1.5 2 hours అవుతుంది అమ్మ. దీనికి ఎక్సర్సైజ్ ఒకటే మార్గం, ఇంకో వేరే మార్గమే లేదు.
వేరే సొల్యూషన్
ఏమీ లేదు. మెడిసిన్స్ తీసుకుంటుంటారు బ్లడ్ థిన్నింగ్ కోసం. రెండు ఎక్సర్సైజ్.
సరే.
మీరు నడవండి అమ్మా, వర్కౌట్ చేయండి అమ్మా. ఓకే, మీరు చేయలేపగలుగుతారా? రైట్. ఏం తల్లి, బాగా చేస్తావా?
అంత అభిమానం లేదు.
5-10 మినిట్స్ నడవాలమ్మా. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే మార్నింగ్ హాఫ్ అన్ అవర్ నడుస్తాము.
మార్నింగ్ నడిచి మళ్ళీ ఈవినింగ్ నడుస్తాం.
అట్లా కాదమ్మా, ఎప్పుడు కూడా 1 అవర్కి 10 మినిట్స్ ఎవ్రీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అలారం పెట్టు, మీ మొబైల్ ఉంది కదా.